కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్లకు Indian I T giant Infosys bumper offer ప్రకటించింది. స్పెషలిస్ట్ ప్రోగ్రామర్లకు ప్రారంభ వేతనం ఇరవై ఒక్క లక్షగా నిర్ణయించారు. మన దేశంలోనే IT కంపెనీలో గత పదేళ్ల నుంచి ఎంట్రీ లెవెల్ jobs వార్షిక వేతనం రెండున్నర నుంచి మూడున్నర లక్షల స్థాయిలో ఉంటుంది. ఈ దశాబ్ద కాలంలో స్టార్టింగ్ లెవెల్ జాబ్స్కి శాలరీలు పెద్దగా పెరగలేదు. స్పెషల్ స్కిల్స్ ఉన్న ఫ్రెషర్లకు కొన్ని కంపెనీలు ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నాయి. ఇప్పుడు ఇన్ఫోసిస్ ప్రకటించిన ఇరవై ఒక్క లక్షల ప్రారంభ వేతనం ఇండియాలోనే అత్యధికం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సామర్థ్యాలను పెంచుకోవడానికి, డిజిటల్ స్కిల్స్ ఉన్న వర్క్ ఫోర్స్ని ఆకర్షించడానికి ఇన్ఫోసిస్ భారీ పే ప్యాకేజీని ఆఫర్ చేస్తోంది. స్పెషలిస్ట్ ప్రోగ్రామర్ లెవెల్ వన్ నుంచి త్రీ వరకు జరిగే నియామకాల్లో ట్రైనీలకు ఏడు లక్షల నుంచి ఇరవై ఒక్క లక్షల వరకు శాలరీ ఇస్తారు. డిజిటల్ స్పెషలిస్ట్ ఇంజనీరింగ్ రోల్కి ఏడు లక్షలు, స్పెషలిస్ట్ ప్రోగ్రామర్ లెవెల్ వన్ జాబ్కి ఎంపికైతే ఏడాదికి పదకొండు లక్షలు ఇస్తారు. స్పెషలిస్ట్ ప్రోగ్రామర్ లెవెల్ టూ ట్రైనీకి పదహారు లక్షలు, లెవెల్ త్రీ ట్రైనీకి ఇరవై ఒక్క లక్షల ఆర్థిక వేతనం అందుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చెందిన తర్వాత ప్రోగ్రామర్ల పనిని ఏఐనే చేస్తోంది. ఇలాంటి పరిస్థితిలో IT programmer job సాధించాలన్నా, సుదీర్ఘకాలం ఈ రంగంలో కెరీర్ కొనసాగించాలన్నా ఏఐని సమర్థవంతంగా వినియోగించుకుంటేనే టాలెంట్ ఉండాలి. ఏఐతో పని చేయించుకోవడం, ఏఐ ఎలా పని చేయాలో ప్రోగ్రామ్ చేయగల సామర్థ్యం ఉన్న వారికే కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఫ్యూచర్ ఉంటుంది. కోడింగ్ ఏజెంట్ల కారణంగా ఎంట్రీ లెవెల్ jobs చాలా వరకు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. IT ఫీల్డ్లో నిలబడాలంటే స్కిల్స్ని మెరుగుపరుచుకోవడం ఒక్కటే మార్గం. అందుకే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నిరంతరం అప్డేట్ అవుతూ ఉండాలి.